మైలదుత్తరై ఆలయం. ఇది తమిళనాడులోని మైలదుత్తరై పట్టణంలో ఉంది. చంద్రుని తపస్సుకు మెచ్చి ఆ శ్రీ మహావిష్ణువు అవతరించినట్లు స్థల పురాణం చెబుతుంది. పరాకల్ అనే అల్వారు భక్తికి మెచ్చి స్వామివారు ఇక్కడే స్థిరపడిపోయారని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. పరాకల్ అనే అల్వారు మొదట ఒక గజ దొంగ. అతనిని భక్తి మార్గంలో నడిపించడానికి శ్రీ మహావిష్ణువే ఇక్కడ ఓ బ్రాహ్మణుడి వేషంలో ఆయనకు అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించారని కథనం. అటుపై ఆ అల్వారు కోరిక మేరకు ఈ క్షేత్రంలోనే కలియుగాంతం వరకు రంగనాథుడి రూపంలో కొలువై ఉంటానని శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పారని చెబుతారు. ఇక్కడ స్వామివారు వెలిసి కొన్ని యుగాలు అవుతున్నా ఇప్పుడు చూస్తున్న ఆలయ అభివృద్ధి మాత్రం దాదాపు వెయ్యేళ్ల క్రితం జరిగినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ స్వామిని పరిమళ పెరుమాల్ అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆలయం కూడా వైష్ణవుల నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. పూర్వం ఈ స్వామివారి అనుగ్రహంతోనే నాదస్వరం ఒక సంగీత వాయిద్యంగా రూపుదిద్దుకుందని పండితులు చెబుతారు.